మరి మా యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులందరికీ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రజానికానికి అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక మా టీం తరపు నుంచి, ప్రొడ్యూసర్ తరపు నుంచి, మా యాక్ట్ యాక్టర్స్ తరపు నుంచి, డైరెక్టర్ గారి తరపు నుంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు అర్పిస్తున్నాం. మరి ఈ సినిమా ఫస్ట్ మేము సినిమా చేసాం. ఆ సినిమా త్వరలో రిలీజ్ అవబోతుంది. అది ఇప్పుడు ఈ సమయం కాదు కనుక సమయం లేదు. బట్ ఈ సినిమా చాలా మంచి సబ్జెక్టు. ఆ సినిమా అవ్వంగానే వెంటనే ఈ యొక్క ఈ సబ్జెక్టు విని వెంటనే మొదలు పెట్టాలనే ఉద్దేశంతో మేము వెంటనే స్టార్ట్ చేసాం. మీ సినిమా చాలా బాగుంటుంది. కథ కూడా అలరిస్తుంది అనమాట ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి ఇది చాలా వినోదంగా ఉంటుందన్నమాట. అందంగా ఉంటుంది, చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అందరూ కూడా చూసి ఆనందించినటువంటి మంచి సినిమా అండి. మరి నా తరఫున నాకు నా ప్రొడ్యూసర్స్ శశి గారు, అలాగే అండ్ వి గారు, సంతోష్ గారు, మరి యాక్టర్స్ మన కళ్యాణ్ గారు, శ్రీనివాస్ గారు అండ్ తరుణ్ గారు, హీరోయిన్ ధన్య గారు అండ్ డైరెక్టర్ గారు అందరూ కూడా అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత చేసుకున్నాను.
ఇక్కడికి మేము ఆహ్వానించగానే ప్రేమతో ఇక్కడికి విచ్చేసిన మీడియా దేవుళ్ళందరికీ చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే మేము పూజ చేసాం. అంగరంగ వైభవంగా ఈ పూజ జరగడానికి మాకు ఒక ఎనర్జీని క్రియేట్ చేసింది మీరే. మిమ్మల్ని చూడగానే మాకు నిజంగా గాడ్ బ్లెస్ చేశాడు మాకు. ఆ దేవుని దీవెనలతో మేమందరం కూడా చాలా హ్యాపీగా పూజ చేసుకొని ఇక్కడ ప్రెస్ మీట్కి వచ్చాం. ఒక కొత్త కథతో యాక్చువల్గా ప్రొడ్యూసర్స్ ఒక మూవీ చేస్తున్నారు, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, రిలీజ్కి రెడీగా ఉంది. ఆ మూమెంట్లో నేను వచ్చి కథ చెప్పిన వెంటనే ఆ కథకు ఎగ్జైట్ అయ్యి ఇమ్మీడియట్లీ ఈ సినిమా స్టార్ట్ చేయాలి అని వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేస్తూ ముందుకు వచ్చిన నా నలుగురు చార్మినార్ లాంటి నలుగురు ప్రొడ్యూసర్సు. సో మీరు చాలా thanks, కథను నమ్మారు. మీరు ఎలా అయితే నా మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఒక్క గ్రామ్ కూడా తగ్గనీయకుండా మీకు అవుట్పుట్ అదే విధంగా ఇస్తాను. ఆ అనుకున్న రోజుల్లో అనుకున్న టైంలో ఇంత భారీ బడ్జెట్ను నా ముందు బాధ్యతగా పెట్టినందుకు ఖచ్చితంగా నేను దీన్ని స్వీకరిస్తూ మీకు సూపర్ రిజల్ట్ ఇస్తానని నేను ప్రామిస్ చేస్తున్నాను స్టేజ్ మీద. అలాగే ఈ కథను నమ్మి నాకు కథ చెప్పిన వెంటనే సింగిల్ సిట్టింగ్లోనే నాకు రాజ్ తరుణ్ గారు సూపర్ ఉంది, ఇది మనం చేస్తున్నాం అనగానే నాకు ఇంకొక ఎనర్జీ వచ్చింది. అలాగే అమృత గారికి, శ్రీనివాస్ గారికి, ధన్య గారికి చాలా thanks. చాలా ఎగ్జైట్ అయ్యారు ఈ కథకి. సో త్వరలో షూటింగ్ పెట్టబోతున్నాం, ఇంకొక పది రోజుల్లో షూటింగ్కి వెళ్తున్నాం. సో అందుకోసమని ఈ యొక్క పూజా కార్యక్రమాలు చేసుకున్నాం. త్వరలోనే ఇంకొక బ్యూటిఫుల్ అప్డేట్తో మీ ముందుకు వస్తాం. Thank you so much.
Charminar లాంటి నలుగురు ప్రొడ్యూసర్లు, ఒక డైరెక్టర్ వచ్చి కుతుబ్ మినార్ లాంటి ఒక నటుడు కావాలని నా దగ్గరకు వచ్చారు. సో చాలా అంటే ప్యాషన్తో రాసుకున్న కథ అండ్ చాలా ప్యాషన్ ఉన్న ప్రొడ్యూసర్లు అనమాట. అండ్ రాజ్ తరుణ్కి నాకు ఒక చిన్న కనెక్షన్ కూడా ఉంది. మేము ఇద్దరం ఫస్ట్ ఒకే బ్యానర్ నుంచి లాంచ్ అయ్యాం అనమాట. సో ఈ సినిమాలో బాగా చేద్దామనే ఉత్సాహంతో, ఉద్దేశంతోనే ఉన్నాను. మళ్ళీ సినిమా చే ముహూర్తం రోజు అంతకన్నా మాట్లాడుకోవడానికి ఏమి ఉండదు. సినిమా అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడు.
First of all thank you so much అండి, ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు, ఈ ఈవెంట్ని కవర్ చేసినందుకు.
Big big thanks to all the producers. నన్ను ఈ క్యారెక్టర్‌కి నేను సెట్ అవుతాను అని అనుకోని ఆహ్, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా thanks. ఆహ్, చాలా స్పెషల్ క్యారెక్టర్ ఇది నాకు. అండ్ డైరెక్టర్ రిత్విక్ గారైతే ఆయన ఒక వన్ ఆర్ టూ సీన్స్ అంతా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. అండ్ చాలా ఎక్స్‌పీరియన్స్డ్ డైరెక్టర్ ఎలా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారో ఆ క్లారిటీతో నాకు చెప్పారు ఒక్కొక్క సీన్. నేను అందులో ఆహ్, ఆహ్, దానికోసమే ఆల్మోస్ట్ ఫిదా అయిపోయా. What great clarity in his story telling అనమాట. So I wish him all the best. Me Telugu film ఇండస్ట్రీకి మరొక కొత్త వెరీ వెరీ టాలెంటెడ్ డైరెక్టర్ వస్తున్నారు అని I I believe heart ఫెల్ట్‌గా. And రాజ్ తరుణ్ గారితో నేను చాలా ఆయన గురించి చాలా విన్నాను. Like he's such a great personality, great human being, very nice to work with అని చాలా విన్నాను. I'm very happy to be working with him and I'm looking forward to our shooting days. And అమృతతో just మార్నింగే కలిసాను and we're like almost friends. She's such a sweetheart. So I hope ఈ షూటింగ్ అలా సరదాగా ఆహ్, చాలా ఆహ్, హాయిగా సక్సెస్‌ఫుల్‌గా ఫినిష్ చేస్తాము అనుకుంటున్నాము. అండ్ మనం మళ్ళీ సక్సెస్ మీట్‌లో కలుద్దాం.
ప్రతి ఒక్కరికి చాలా మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది యాక్చువల్లీ. మీ ఇన్‌స్టాగ్రామ్ పేజ్‌లో మన పోస్టర్ పెడితే చాలండి. ఎంత ప్రెస్ మీట్‌కి ఇంకా కొంచెం వైబ్ వచ్చేస్తుంది.
అందుకే తీసుకున్నారు డైరెక్టర్ గారు నన్ను.
Yes. Over to you Amrutha.
నమస్కారం అండి అందరికీ. చాలా చాలా హ్యూజ్ thank you మీడియాకి ఇక్కడ వచ్చినందుకు, ఫ్యామిలీ మెంబర్స్‌కి. ఒక పాజిటివ్ నోట్‌తో మనం స్టార్ట్ చేసాం ప్రాజెక్ట్. నేను బాగా బిలీవ్ చేసేది రైట్ టైంలో రైట్ థింగ్స్ మన దగ్గరికి వస్తాయని. Can't even articulate how quickly the project has come together for me. Tortoise అని ఉంది కానీ నాకు చాలా క్విక్‌గా అయింది. స్లోగా జరగలేదు ఈ ప్రాజెక్ట్. డైరెక్టర్ గారు నాకు వన్ సిట్టింగ్‌లో నాకు ఎక్స్‌ప్లెయిన్ చేశారు. అండ్ నాకు ఆయన చెప్తున్నప్పుడు I could visualise అసలు ఎలా ఉంటది అవుట్‌పుట్ అని. అదే నమ్మకంతో నేను చేస్తానండి అని చెప్పాను. And of course great team, అందరూ చాలా experienced actors. So looking forward to be working with all of them. హ్మ్. But ప్రస్తుతానికి టీమ్ గురించి కంటే మీకు చాలా చాలా thank you. ఆహ్, ఇప్పుడు ఎలా సపోర్ట్ స్టార్ట్ చేశారో త్రూ ఔట్ మాకు అలానే ఉంటదని అనుకుంటున్నాను. వెళ్ళొస్తాను. Thank you.
Thank you. Thank you.
అందరికీ నమస్కారం అండి. Good morning. Media వాళ్ళందరికీ కూడా thanks a lot for coming. మా ప్రొడ్యూసర్స్ శశిధర్ గారు, విజయ్ గారు, రాంబాబు గారు, సంతోష్ గారు. ఎందుకు యాడ్ చేయలేదంటే ఆల్మోస్ట్ ఒకటే ఏజ్ కదా. సంతోష్ బ్రో, చాలా ప్యాషనెట్ ప్రొడ్యూసర్స్ అండి. I wish you guys all the best and thanks a lot. And director చూసారు కదా, ఇప్పుడు ఆల్రెడీ మైక్ మింగేసినట్టు మాట్లాడుతున్నాడు. సెట్లో ఎలా ఉండాలో భయం వేస్తుంది. బట్ చాలా అద్భుతం స్క్రిప్ట్ రాసుకున్నాడు అండి. And he's very clear about what he wants. I can't wait to start shooting with him. And Srinivas Avasarala గారు, ఆయన మొదలుపెట్టిన తర్వాత అక్కడే నేను మొదలుపెట్టాను వెనకాతలే. కలవడానికి ఇన్ని రోజులు పట్టింది, but I'm really glad finally ఇప్పుడు కుదిరినందుకు. అండ్ ధన్య గారు, షార్ట్ ఫిల్మ్స్ అప్పటి నుంచి కూడా అక్కడి నుంచి స్టార్ట్ చేసి I been watching your work constantly.
It's a real pleasure to be working with you. And Amrutha, ఈవిడ ఇన్స్టాలో స్టార్. నాకు ఇన్స్టా ఓపెన్ చేసి స్టార్లు కనబడతాయి, ఎలా వాడాలో కూడా తెలియదు దాన్ని. But I wish all the best. Welcome aboard. And Telugu శుభ్రంగా మాట్లాడుతుంది. So I think we're very lucky. And నిజంగా ఇందాక మా డైరెక్టర్ చెప్పినట్టు, ఆ, అమృత చెప్పినట్టు, మా డైరెక్టర్ వెంటనే ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళాక ఓకే అయిపోయింది. నాది అలాగే చాలా ఇమీడియట్గా అయిపోయింది. ఏదో నేనేంటంటే చూద్దాం మంచి కథలు వింటా వింటూ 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 ఉన్నప్పుడు ఒకరోజు సడన్గా ఏదో కాల్ వచ్చింది. వెంటనే వెళ్ళి ఆ రోజు నెక్స్ట్ డే ఊరు వెళ్తున్నా, ఇవాళ ఫ్రీగా ఉన్నా అని చెప్పి వెళ్ళాను, కలిసాను, నచ్చింది. వెంటనే నెక్స్ట్ డే అంతా ఓకే అయిపోయింది. అమృతతో కూడా అలాగే అయింది, అందరిది అలాగే అయింది. అన్నీ త్వరగా అయిపోతుంటే తట్టుకోలేక అనుకుంటా టార్టాయిస్ అని పేరు పెట్టాడు సినిమాకి. బట్ ఎనీవే, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి. Please bless us once again. Thanks a lot for coming. Thank you.